ఆన్ చేసుకో అది కూడా ఆన్ చేసుకో అక్కడ మైక్ ఆన్ చేసుకోము రైట్ రా నేను అతే జయలక్ష్మి పక్కన ఏ రెండు కుర్చీలు ఏంటి వెనక ఆశిత్ ఉన్నాడు మీ కుర్చీలు పెరుకున్నంత బాధపడుతున్నారా మీరా మీరేదో కూర్చున్న కుర్చీలన్నీ బెరుకుపోతున్నంత బాధపడిపోతున్నారు అన్నా ప్రసన్న మీరు రావచ్చు దానా अवैदेस सब्जेक्ट grind me raha hu me lecture topic

రెడీనా అందరికీ నమస్కారం నిన్న నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి డిప్యూటీ మేయర్ ఎన్నిక దాంతోపాటు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి ఇద్దరు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ల ఎన్నిక జరిగింది అయితే నెల్లూరు నగరానికి సంబంధించి మేము ముందే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మా కార్పొరేటర్లు ఇన్ఛార్జీలు నాయకులు అందరితో చర్చించిన తర్వాత అధిష్టానానికి నివేదిస్తాం అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం నడుచుకుంటామని చెప్పి చెప్పి ప్రకటించడంతో పాటు ఆ రోజే అభ్యర్థిని నిలబెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా మరల ఒకసారి ముస్లిం మైనార్టీలకి అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ముస్లిం మైనార్టీలకు అవకాశం ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నామో దానితో విధిలేని పరిస్థితుల్లో గత్యంతరం లేక ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ముస్లిం మైనారిటీ అభ్యర్థికే ఈరోజు ఖరారు చేయడం జరిగింది ముస్లిం మైనారిటీ అభ్యర్థులకు కేటాయించాలన్నటువంటి ఆలోచన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మరలా ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ఆలోచనని నెల్లూరు జిల్లాకు సంబంధించి డిప్యూటీ మేయర్ విషయంలో కొనసాగించడం జరిగింది అయితే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమిటంటే కనీసం మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టుకున్నాము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నాము అని చెప్పుకోలేనటువంటి దీన స్థితి దౌర్భాగ్యం ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి దాపరించింది ఇప్పుడు జరిగినటువంటి దంతం ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే పోయారో వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళ మద్దతు పలికారు మా తరఫున అభ్యర్థి పోటీ చేశారని చెప్పుకోలేకపోయారు నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్లో కానీ బుచ్చిరెడ్డిపాలెంకు సంబంధించినటువంటి ఇద్దరు డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నికలో కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ బీ ఫారం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ మీద గెలిచామని తెలుగుదేశం పార్టీ బీ ఫారం ఇచ్చేటువంటి సాహసం కూడా చేయలేకపోయింది ఇది నిజంగా నారాయణ అయితే పాపం అనుకున్నాడేమో ఎందుకంటే కార్పొరేటర్లు ఎలాగో ప్రజల ముందు దోషులుగా నిలబడతారు ఎందుకు దోషులుగా నిలబడతారు ఆ రోజు కార్పొరేటర్లకు ఓట్లు వేసింది వాళ్ళ అందం చూసో వాళ్ళ ఆకారం చూసో వేయలే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసి ఓట్లు వేశారు గెలిచారు గెలిచిన తర్వాత ఈరోజు ఫిరాయించారు ఫిరాయించిన తర్వాత ఈరోజు ప్రజల ముందు దోషులుగా ద్రోహులుగా నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది కారణం ఏమిటి అంటే కొంతమంది మాట్లాడుతున్నారు మాకు తెలుగుదేశం పార్టీ పట్ల మేము ఆకర్షితులమయ్యాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చలేదని విధానాలు నచ్చనటువంటి వాడు ఈ పదవును కూడా వదులుకొని వెళ్ళిపోవాలి ఈ పార్టీకి మేము ఈ పార్టీని తప్పుకున్నాం కదా పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవిని వదులుకొని మరలా నీకు ధైర్యం ఉంటే పోటీ చేసి గెలవగలిగితే సబాష్ వీడు ప్రజానాయకుడు మరలా పోటీ చేశాడు గెలిచాడు వెళ్ళాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఓటు వేశాడు అనేటువంటి దానికి అవకాశం ఉంటుంది అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫార్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని గెలిచినటువంటి ప్రబుద్ధులు ఈరోజు ఫిరాయించి మేము వైస్ చైర్పర్సన్ ఎన్నికల్లో డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీకి వంత కాక అది వీళ్ళ మీద ఉండేటువంటి వ్యతిరేకతను ఈ రెండు రోజుల్లో పాపం నారాయణ గమనించాడు కాబట్టి నాయన ఇదేదో వ్యవహారం ప్రమాద స్థాయిలో ఉన్నట్టుందని నారాయణ పాపం టిఫిన్ చేసిన దాకా ఉన్నాడు తర్వాత పలాయనం చెత్తగించాడు టిఫిన్ మీటింగ్ ఆఖరి మీటింగ్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఆ తర్వాత ఇంక నారాయణ కనపడలేదు నారాయణ డిజప్ ఫ్రమ్ నెల్లూరు సీన్ నారాయణ నెల్లూరు సీన్లో ఎప్పుడో మున్సిపల్ కార్పొరేషన్లో రివ్యూ పెడితే వస్తాడు ఈ లోపల అక్కడ రాజధానిలో వాటిలో ఉంటాడు బిజీగా కాకపోతే నీకు ముఖక రాలేదా లేదులే లేదని పాపం కార్పొరేటర్ని బలి పశువులు చేసాం మన పని అయిపోయిందని చెప్పి చెప్పి వెళ్ళిపోయావా దానికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి నువ్వు మంత్రి అనేది పక్కన పెట్టి నిన్ను మంత్రిగా భావించాల్సినటువంటి అవసరం లేదు దేనికంటే నువ్వు అక్కడ అడ్డమైనటువంటి వాటికి తెరదీసావు నువ్వు ఓ మున్సిపల్ కార్పొరేషన్ మంత్రిగా ఉండి మున్సిపల్ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉండి కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోలేదు మీ సొంత జిల్లా నెల్లూరులో బుచ్చిరెడ్డిపాలెంలో అదే పరిస్థితి నెల్లూరు నగరంలో అదే పరిస్థితి ఏర్పడిందంటేనే నువ్వు ఇంకా దానికి సంబంధించినటువంటి దాంట్లో నువ్వు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటే నేను అర్హున్నా కాదని అది అర్థమవుతుంది కానీ నిన్న మాత్రం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకున్నాడు ఓహో నేను కార్పొరేషన్ హాల్లోకి అడుగు పెట్టడానికి అర్హుణ్ణి కాదు ఎన్నికని చెప్పి చెప్పి పలాయనం చెత్తగించాడు లేకపోతే నువ్వు నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడే కదా దాని ద్వారానే కదా నీకు మంత్రి పదవి సంక్రమించి ఉండేది కాబట్టి శాసనసభ్యుడిగా నువ్వు ఉండి నువ్వు ఏమీ లేకుండా నువ్వు పలాయనం చెత్తగించి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ హాల్లో దౌర్భాగ్యం ఏంటంటే పాపం మా కార్పొరేటర్లు మా సేన అడిగాడు ఏమి అడిగాడు అయ్యా మేము బొబ్బల సేన అడిగడు ఏమని అడిగాడు అయ్యా మేము బీఫార్మ్ ఇచ్చాం ధైర్యంగా ఎవడన్నా బీఫార్మ్ ఇచ్చాడా అంటే పాప జాయింట్ కలెక్టర్ ప్రొసైడింగ్ ఆఫీసరు బీఫార్మ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవ్వలేదని చెప్పలేకపోయాడు అతను అదే దౌర్భాగ్యం అంటే అధికారులు ఎట్లున్నారంటే వాళ్ళని చూస్తే నేను నాకు అనిపించింది మామూలుగా సాధారణంగా ఈ జిల్లాలో చాలా మంది రెవెన్యూ మంత్రులు పనిచేశారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి నల్లపురెట్టి శ్రీనివాసరెడ్డి గారి దాకా ఉద్దండలు రెవెన్యూ మంత్రిగా పనిచేశారు వాళ్ళు రెవెన్యూ మంత్రిగా పనిచేసిన హయాంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు జన సుచన్ గారు ఆ రోజు కలెక్టర్గా ఉన్నాడు నల్లపురెట్టి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు సుజాత రావు గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు వాళ్ళు కలెక్టర్లుగా పనిచేసిన అంత అనుభవం కలిగినటువంటి వ్యక్తులు మంత్రులుగా ఉన్నా ఏదన్నా ప్రజలకు సంబంధించి తేడా వస్తే వెళ్ళి చెప్పేవాళ్ళు వాళ్ళకి నచ్చ చెప్పేవాళ్ళు ఇదిగో ఇది చేస్తే ఇది వ్యతిరేకం ఇది మంచిది కాదు అని చెప్పి వినేవాళ్ళు రోజు వాళ్ళకన్నా ముందు వీళ్ళు మనుకొని ఉన్నారు కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు వీళ్ళు పోయి చెప్తున్నారు వాళ్ళకి ఏ విధంగా తేడా కొట్టాల వ్యవస్థ అని చెప్పి చెప్పి దానిలో భాగంగా ఒక అంశాన్ని ఒక కార్పొరేటర్ ఉండేటువంటి సభ్యుడు లేవనెత్తే జాయింట్ కలెక్టర్కి రాసి ఇవ్వాలంట రాసిస్తే జాయింట్ కలెక్టర్ రాసి ఇస్తాడంట మళ్ళీ తిరిగి వెనక నోరుతో చెప్పడండి అంటే నోటితో చెప్పడానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయని పాపం వాళ్ళు చెప్పుకోలేకపోయారు ఎమ్మెల్యేలు వాళ్ళు మేము మా అభివృద్ధిని గెలిపించుకున్నామని చెప్పి చెప్పి వచ్చిలో అయితే వాళ్ళు అడుగుతున్నారు మీరు ఎవరిని గెలిపించారు ఇండిపెండెంటే కదా అంటే ఇండిపెండెంటా ఓఎమ్మా ఇండిపెండెంట్ అని చెప్తే ఏమో లేదు మేము గెలిపించుకున్నావా మేము ఒక ఆయన ఏమో మామూలుగా నెల్లూరు ఆయన రూరల్ ఎమ్మెల్యే గారు ఆయన అంట ఎవరికి లోకేష్ బాబుకి చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎంకి ఏం కానుక ఇచ్చావు మా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన తెలుసుకుని నువ్వు ఇచ్చిన ఆయనకి మాకు సంబంధించి కార్పొరేటర్ అభ్యర్థిగా గెలిచిన డిప్యూటీ మేయర్ చేసి ఇస్తారా ఒరే ఏదన్నా మాట్లాడాలన్నా చేయాలన్నా కూడా ఏ విధంగా ఉండాలి ఎవరు చెప్పారు ఇప్పుడు విప్పు చాలదని చెప్పాడు ఇప్పుడు ఒక కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ ఒక రాజ్యాంగ నిపుణులు తీసుకొచ్చారంట రాత్రి ఆయన రాజ్యాంగ నిపుణులు వచ్చి అన్ని పరిశీలించే లేదు వన్ థర్డ్ టూ థర్డ్ త్రీ థర్డ్ ఏ అసలు కనీసం మీకు అవగాహన ఉందా మీకు తెలుసా విప్పుని గురించి తెలుసా వన్ థర్డ్ ఏంది టూ థర్డ్ ఏంది అటువంటి రాజ్యాంగ నిపుణులు పెట్టుకోను కదా అన్యాయమైపోతున్నది మీరు తొంభై ఒకటో అమెండ్మెంట్ జరిగిన తర్వాత రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు మీకు తెలియకపోతే తెలుసుకోండి పాపం కొంతమంది ప్రశ్నలు కూడా తప్పుదారి పట్టించారు లేదు లేదంట టూ థౌసండ్ వెళ్ళిపోయినారంట ఇంక విప్పి చేయలేదంటా అని విప్పి తెలియజేయండి నూటికి నూరు శాతం వెళ్ళిపోయినా ఆ పార్టీ పెట్టినటువంటి వ్యక్తి మర్జీ చేయడానికి ఉన్నటువంటి సంస్థాగతంగా ఉన్నటువంటి సభ్యులందరూ ఒప్పుకుంటే తప్ప మర్జీ కావాలంటే తప్ప ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో మర్జీ చేయడానికి పాపం చిరంజీవికి చెమట్లు పెట్టినాయి పెట్టినంత సులభంగా పెట్టాడు పార్టీ పార్టీ పెట్టినంత సులభంగా మర్జీ చేయలేకపోయాడు మధ్య చేయడానికి చమటలు పట్టాయి కాబట్టి పూర్తిగా పార్టీ విలీనం అయితే తప్ప ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవడు ఫిరాయించినా ఫిరాయించినట్టే వంద శాతం వెళ్ళిపోయినా కూడా వాళ్ళు ఫిరాయింపుల కిందకి వస్తారు తొంభై ఒకటి రాజ్యాంగ సవరణలో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈరోజు చాలా మంది తిరిగి మాట్లాడుతున్నారు రెండు మూడు నిర్ణయాలు ప్రధానమైన నిర్ణయాలు ఉన్నాయి వాటిలో ఒకటేంటి ఎవరైతే లోక్సభలో ఎంత సంఖ్య ఉందో ఆ సంఖ్యలో పదిహేను శాతం మంది మంత్రులుగా ఉండాలి ప్రధానమంత్రితో కలిసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఎంత శాసనసభ స్థానాలు ఉన్నాయో దానిలో పదిహేడు శాతమే ఉండాలా ముఖ్యమంత్రితో కలిసి అందుకే మనకి ఇరవై ఆరు మందిని ఎందుకు పెడతారు లేకపోతే యాభై మందిని పెట్టు కూర్చోడు అయితే చంద్రబాబు నాయుడు ఇరవై ఆరు మందిని ఎందుకు పెట్టాడు ముఖ్యమంత్రి గారు కాదు ఇంకా ఇరవై ఐదు మందే ఉండాలి కాబట్టి మించి ఇవ్వడానికి లేదు దాంట్లో ఆ తొంభై ఒకటి అమెండ్మెంట్లో వచ్చినటువంటిదే ఈ విప్ అనేటువంటిది గతంలో ఈ వన్ థర్డ్ ఏదైతే ఉండదో అది మొత్తం తీసేశారు వన్ థర్డ్ లేదు టూ థర్డ్ లేదు అసలు ఆ విప్ అనేటువంటి దాంట్లో పార్టీని బహిష్క పార్టీ నుంచి కానీ ఎవరన్నా కానీ పార్టీని దగ్గర నుంచి వెళ్ళిపోతే విప్పు జారీ చేస్తే ఒప్పుకోకపోతే అతను అనర్హుడు అని చెప్పి అందుకే ఈరోజు దానికి సంబంధించినటువంటి కాగితాలు కూడా రెడీ చేశాం కాకపోతే నోటుకుండా మాట్లాడినటువంటి జాయింట్ కలెక్టర్ ఏం చేస్తాడో తెలియదు కానీ లేకపోతే ఈరోజు దానికి సంబంధించి రెడీ చేశాం అదేవిధంగా బుచ్చిరెడ్డి పాలనకు సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నికలకు సంబంధించి కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం ఒకవేళ వాళ్ళు కనుక చర్యలు తీసుకోకపోతే దాని మీద కోర్టును ఆశ్రయించి ఈరోజు కేరళ హైకోర్టు ఇచ్చింది స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది ఏమని లేదు చల్లదు మీరు చెప్పినట్టుగా గెలిచినటువంటి వాడు తన పదవికి రాజీనామా చేసి వెళ్లాల్సిందే తప్ప తన పదవికి రాజీనామా చేసి పార్టీ ఎవరో ఒకసారి రాత్రి పొద్దుపోయి పన్నెండు మంది రాజీనామా చేశామని బుచ్చిరెడ్డిపాలెండి నాకు వాట్సాప్ పెట్టారు నాకెందుకు వాట్సాప్ పెట్టారంటే ఆయన ఎవరు ఆయన రాజ్యాంగం ఇప్పుడు నువ్వు ఆడదేది బుచ్చిరెడ్డిపాలెం కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఆయన అంట జిల్లా అధ్యక్షుడికి కాగితం పెట్టేస్తే సరిపోతుందని చెప్పారంటే ఎవరు కోర్టుకు పైన తెలదని చెప్పారు నాకు కాగితం పెడితే మీరు పదవులన్నీ మీ దగ్గర పెట్టుకొని పార్టీకి రాజీనామా చేసినట్టుగా నాకు కాగితం పెడితే ఆ కాగితం చదువుతున్నటువంటి సిగ్గా నవ్వులాట లేకపోతే ఏదన్నా మీరు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ నాకు పన్నెండు గంటలు ఇప్పుడు పెట్టాడు పాపం మావాడు చెప్పాడు ఫోన్ చేసి సరే ఒక మెసేజ్ పెట్టిన నేను ఓపెన్ చేయడానికి భయపడుతున్నానని చెప్పి చెప్పి ఓపెన్ చేసినా ఏం కాదు కానివ్వండి ఆయన ఓపెన్ చేస్తే ఉంది ఇప్పుడు మన ఇద్దరికి పంపించినంత మాత్రమే పార్టీ ఆవిర్భవించినటువంటి వాళ్ళం మనమేం కాదు పార్టీ మనం పెట్టినటువంటి వాళ్ళం కాదని చెప్పి చెప్పి ఎందుకంటే ఇవన్నీ చూస్తే ఒక జోకర్ లాగా నవ్వులాటలాగా ఉంది తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ పార్టీ నడిపినటువంటి ఎన్నిక మీకు పై నుంచి కింద దాకా అందరు మీరే మొత్తం మీరే కదా ముఖ్యమంత్రి మీరే ప్రధానమంత్రి మీ కూటంలో ఉండేవాడు అని అంటున్నారు మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఒకటి మీకు ఎక్స్ట్రా గేరు ఇన్ని పెట్టుకొని మీరు అంత బలంగా ముందుకు పోవాల్సినటువంటి వాళ్ళు బీఫార్ మీరు లేకపోయినారు ఎంతప్ప నెదూరు కార్పొరేషన్కి బీఫార్మీ లేకపోతుంది ఈ గోవురికి తీసుకుని బీఫార్ మీకు పోతుంది ఎందుకు పాపం రాత్రులంతా వాళ్ళని తీసుకో మీరు పాపం మీ క్యాంపు రాజకీయాలు బీఫారం ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళకి అసలు మన బుచ్చులైతే ఇంకా ఇద్దరు గెలుచున్నారు పాప తెలుగుదేశంలో వాళ్ళకి ఇచ్చినా బాగుండేది ఉండేది వాళ్ళకి ఇస్తే వీళ్ళు వెళ్తా ఉన్నారంట మా వాళ్ళు మేము వెనక్కి వెళ్తామని చెప్పి చెప్పారు ఉన్నాడు ఆయన మన వాళ్ళు ఒకటి సత్తు చెప్పవచ్చు వాళ్ళ పోతే మళ్ళీ అసలు ముదుటికి మోసం వస్తుందని చెప్పి మన వాళ్ళని చదువుకోవడానికి వాళ్ళు మా వాళ్ళకి ఇస్తారు మా వాళ్ళు అంటే మాకు సంబంధించినటువంటి వాళ్ళు మా పార్టీ వాళ్ళు అన్నారు మా తరఫున మా మాట విన్నటువంటి మా కార్పొరేటర్లు మా వాళ్ళు వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాబట్టి ఈరోజు ఆ అమెండ్మెంట్ వచ్చిన తర్వాత ఏమీ తెలియకుండా ఎవడో ఒక అర్ధరాత్రి పోయి జాయింట్ కలెక్టర్కి ఇచ్చాడు నెల్లూరులో ఎవడో చెప్పారు సార్ అందరూ పరిగిస్తూ ఉన్నారు పరిగిస్తున్నారు పరిగిస్తున్నారని ఆయన అంటే ఏమో తెలియదు సార్ ఎటువంటి అన్ని కార్లో పోతా ఉన్నట్టు ఏడో పోతున్నాడు జాయింట్ కలెక్టర్ బంగళకు పోయినాయి జాయింట్ కలెక్టర్ ఏమైనా కిడ్నాప్ అనుకున్నాను ఎందుకంటే నెల్లూరు తిరుపతిలో జరుగుతుంది కదా అటు రాత్రి రేపు ఎలక్షన్కి ఇంకా లేకుండా పాము అందుకే ఏమన్నా అనుకున్నాను నేను కాదు కాదంటే ఆయన కాగితం ఇవ్వడానికి పోయినాడు ఆయన ఇచ్చి ఆయనకి మొత్తం మేమందరం రాజీనామా చేసేసాం వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తే జాయింట్ కలెక్టర్ చేయడానికి ఏం అధికారం ఉంది జాయింట్ కలెక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశామని చెప్పి కార్పొరేటర్లు పోయిస్తే ఆయనను గుర్తించమన్నారంటే చీలిక వర్గం కింద వేళని ఆయనకి ఎంతలో హక్కు ఉందో నాకు తెలియదు జాయింట్ కలెక్టర్ గారికి మేము చీలిక వర్గము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని గుర్తించండి చీలిక వర్గం కింద కాబట్టి అప్పుడు మా మీద అనర్హత వేయపడుతుంది ఎన్ని మాసాలు ఎందుకు చేశారు మీరు కార్పొరేటర్లు ఎదురు తిరిగారు అయ్యా మా ఉద్యోగాలు పోయే తట్టుకుంటే మేము రావనని దాన్ని అతిక్రమించడానికి అబ్బాయి చీలిక వర్గం ఏర్పడిపోయింది రాజీనామాలు చేసాము దొంగ నాటకాలు అన్నీ ఆడి ఏదో ఒక విధంగా వాళ్ళ చేతి చేతులు ఎత్తించారు అందుకని ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి పాండవులు కూడా ఓడిపోయారు జూదంలో కానీ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులది పై చే కాబట్టి ఈరోజు మీరు ఆడినటువంటి జూదంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఓటమి పాలై ఉండొచ్చు కానీ రేపు అంతిమంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఇవన్నీ గమనించిన తర్వాత మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుంది నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఖచ్చితంగా ఇది మనం చూసినటువంటి చరిత్ర గతం జోదంలో తాత్కాలికంగా కౌరవులు విజయం సాధించిన కురుక్షేత్ర యుద్ధంలో మాత్రం పాండవులు విజయం సాధించారు అనేటువంటిది నగ్న సత్యం అదే మరలా జరగబోతుంది అనేటువంటి విషయాన్ని అందుకే మేము చెప్పారు చాలా మంది చెప్పారు ఏమని అబ్బాయి ఎందుకబ్బా బలం లేనప్పుడు గమ్ముకుంటే పోలేదా అని మేము గమ్ముకుండేటువంటి వాళ్ళం కాదు బీఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా బోధించు సమీకరించు పోరాడు అనేటువంటి వాళ్ళం ఆయన అడుగు ఆయన ఆశయాల కోసం నడిచేటువంటి వాళ్ళం మేము పోరాడేటువంటి వాళ్ళం మీలాగా అసలు నారాయణనేవాడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఎక్కడున్నాడు తెలియదు ఈరోజు వచ్చి ఆయన పాప నెల్లూరు జిల్లా రాజకీయాలు నెల్లూరులో ఉండే కార్పొరేషన్కి సంబంధించి అన్నీ మాట్లాడుతున్నాడు మేము మీలాగా ఆ రోజు మీరు ఎన్నికల్లో క్యాండిడేట్ నిలబెడితే అసలు కనీసం ఎవరు నిలబెట్టారో కనీసం నామినేషన్లు వేసుకోవడానికి చేతగా అనేటువంటి వాళ్ళు మీరు ఆ రోజు ఈరోజు మేము మాకు ఉన్నటువంటి వాళ్ళని నిలబెట్టుకున్నాం చంద్రశేఖరరెడ్డి ఏమి విజయకుమార్ రెడ్డి గారు అయితే వీళ్ళన్ని బుచ్చిరెడ్డి పాలనకు సంబంధించిన ప్రసన్ననైతే మేము పోరాడేటువంటి వాళ్ళం ప్రజలకి ప్రజల ముందు మిమ్మల్ని ద్రోహులుగా నిలబెట్టాలని ఆలోచన చేసేటువంటి వాళ్ళం ఈ సమాజం మిమ్మల్ని ద్రోహులు మేము వీళ్ళకి ఓట్లు వేస్తే వీళ్ళు ఈ పార్టీని వదిలిపోయి వీళ్ళు దానికోసం స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీకి ఫిరాయించి వెళ్ళిపోయారు మా భావాలకు భిన్నంగా పనిచేశారు మేము ఓటు వేసింది తెలుగుదేశంకి కాదు చంద్రబాబు నాయుడు కాదు మేము ఓటు వేసింది జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి వీటన్నిటిని వక్రీకరించి మా దగ్గర ఓట్లు వేయించుకొని మా తీర్పును వక్రీకరించేటువంటి విధంగా మా మనోభావాలకు భిన్నంగా విరుద్ధంగా వీళ్ళు వేరే పార్టీలో వేశారు కాబట్టి వీళ్ళు ద్రోహులు అని ఈ సమాజం ప్రజలు గుర్తిస్తున్నారు కాబట్టి నాది ప్రజల ముందు పెట్టాలనేటువంటి ఆలోచనతో పోటీ చేసి దాని ఫలితం ఈరోజు మీరు పలాయన చిత్తగించేటువంటి విధంగా చేశాం మీ కార్పొరేటర్లు మీకు ఎదురు తిరిగే పరిస్థితులు వచ్చాయి మీ కౌన్సిలర్లు మీకు ఎదురు తిరిగేటువంటి పరిస్థితులు వచ్చాయి వాళ్ళని అర్ధరాత్రులు అపరాత్రులు తీసుకెళ్లి పాపం ఫామ్ హౌస్లో గుచ్చుకొని తెల్లవాదులు బతకనాడి బొచ్చగించుకొని తీసుకొచ్చి ఇండిపెండెంట్ అని చెప్పి అనిపించుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి మీకు దాపరించింది అంటేనే మీరు నైతికంగా ఓటమి పాలయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైతికంగా విజయం సాధించిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కాబట్టి మీరు పాపం ఏదో చెప్పినట్టుగా మిమ్మల్ని చూస్తే నాకు ఏమని పాపం బాగా సంపాదించుకున్నాడు ముందు స్వీట్లు పెడితే షుగర్ తినలేనట్టుగా మీరు పాపం అందరినీ తీసుకుపోయి ఆ సంపాదించినటువంటి దాన్ని అనుభవించలేకుండా వేరే అని నాకు బాధేసింది మీకెట ఉందో తెలియదు పాపం మీకు నిద్రపట్టి ఉండదు ఎందుకని ఆటదారులనే దుక్కితీరు వాళ్ళ పాపం కార్పొరేట్లు తీసుకెళ్తారు మా పార్టీలో గెలిచారని చెప్పుకోలేకపోతే అంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుంది మీకు అంతకన్నా దురదృష్టం ఏమి ఉంటుంది రాజకీయాల్లో ఇంతకన్నా దురదృష్టం ఏమి ఉంటుంది కాబట్టి ఈరోజు మరలా మరలా చెప్తున్నాం ఈరోజు మేము ఓటమికి భయపడో మరొక దానికి భయపడో పారిపోయేటువంటి వాళ్ళం కాదు అందుకని నిన్న బుచ్చి వెళ్ళినప్పుడు చెప్పాం మాకు సంబంధించినటువంటి కౌన్సిలర్ ఎవరైతే మాతో నిలబడ్డారో మాకు సంబంధించి ఓటమి పాలవుతామని చెప్పి చెప్పి ఎవరైతే పోటీ చేశారో వాళ్ళకి చెప్పాం పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎవరైతే నీతిగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిలబడ్డారో ఆ కౌన్సిలర్లు కానీ ఓటమి పాలవుతామని చెప్పి చెప్పిని దానికి కూడా లెక్క చేయకుండా నిలబడ్డటువంటి కౌన్సిలర్లు కానీ గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని అందిస్తాం రాబోయేటువంటి రోజుల్లో అని చెప్పడం జరిగింది అదేవిధంగా నెల్లూరుకి సంబంధించి గెలుస్తామా వాడతామా అనేటువంటిది కాకుండా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఈరోజు కార్పొరేటర్లు అందరూ మేము సూచించినటువంటి పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు సూచించినటువంటి అభ్యర్థి కరీములాభాయ్ అండగా నిలిచారు ఓడిపోతామా ఓడిపోయేదానికి పోటీ చేయడం అనేటువంటి ఆలోచన చేయకుండా కరీములాభాయ్ పోటీలో నిలబడ్డాడు కాబట్టి మరలా చెప్తున్నాం కరీముల్లా బాయ్కి నిన్ననే చెప్పాను బాయ్ నువ్వేం బాధపడద్దు డిప్యూటీ మేయర్ పదవికి నిన్ను పోటీ చేయించాం ఆ స్థాయికి తగ్గకుండా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీకు పదవి ఇప్పించేటువంటి బాధ్యత మా అందరిదే అని చెప్పి చెప్పడం జరిగింది మరలా ఈరోజు పత్రికాముఖంగా చెప్తున్నాం దానితో పాటు ఎవరైతే కార్పొరేటర్లు ఈరోజు పార్టీ కోసం నిలబడ్డారు నిలబడి పని చేశారు ఏది ఏమైనా ఎన్ని ఒత్తిళ్ళు లంగకుండా ఎన్ని భయాలు పెట్టినా ప్రలోభాలు పెట్టినా బెదిరించినా బ్లాక్మెయిల్ చేసినా భయపడకుండా నిలబడ్డారు వాళ్ళందరినీ రేపు గుండెల్లో పెట్టి చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఇప్పటికే పేర్లతో సహా పంపించాం వీళ్ళు నీతిగా నిజాయితీగా మనతో నిలబడ్డటువంటి కార్పొరేటర్లు వీళ్ళు మనతో నిలబడ్డటువంటి కౌన్సిలర్లు అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి వీళ్ళందరికీ కూడా గౌరవప్రదమైనటువంటి సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వడానికి తప్పనిసరిగా ఇస్తాం ప్రయత్నించడం అది ఇచ్చి తీరుతామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు చూస్తే పరిస్థితుల్లో బాధేస్తుంది ఎమ్మెల్సీనే కిడ్నాప్ చేశారు అంటున్నారు ఎవరో పాపం తిరుపతికి సంబంధించినటువంటి దాంట్లో నేరుగా పోలీసులకి ఒక పక్క హైకోర్టు తీర్పిచ్చింది ఏమని మీరు వెళ్ళి వాళ్ళకి అండగా ఉండి తీసుకెళ్లి ఓటు చేయించమంటే పోలీసులు నెట్టేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మీరు నా కారు ఆపుతారా నన్ను ఆపుతారా అని చెప్పి చెప్పి పోయి లోపల పోయి లాగేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా చూసాం జిల్లా పరిషత్ రెండు వేల పద్నాలుగులో నెల్లూరు జిల్లాలో ముప్పై ఒక్క స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పదిహేను స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఆ రోజు మావాణం లాకపోవడం అక్కడే కొట్టడం అక్కడే గందరగోళం చేయడం చివరికి ఆ పక్కన ఊరు ఎస్పీ కూర్చొని ఉన్నాడు పక్క రూమ్ కలెక్టర్ ఉన్నాడు అయ్యా మా వాళ్ళే లేకపోతున్నారెడ్డి ఎస్పీ జోబుల నుంచి సెల్ ఫోన్ చేసాడు చూసుకుని జోబులు పెట్టుకున్నాడు మా వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎస్పీ గెరివాల్ అతని పేరు అతను జిల్లా పరిషత్లో పక్కన మా మీటింగ్ హాని పక్కన పక్క రూమ్లో కూర్చొని ఉన్నాడు సీఓ రూమ్లా తెలుగుదేశం పార్టీకి అనవా ఆనవాయితీ జిల్లా కలెక్టర్ గారు రెండోసారి సమావేశంలో వీళ్ళు గొడవ చేస్తున్నారు వీళ్ళు నెట్టి ఏంటంటే కొంతమంది పోలీసులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెడ్పీటీసీలు నెట్టేశారు నెట్టేసిన వెంటనే ఎస్పీ వచ్చాడు పాపం ఆ మైక్ ఆనేది తెలియదు ఆయనకి ఎస్పీకి కలెక్టర్కి చూడో చెప్పడానికి బయట నుంచి చెప్పేసి చెప్పిచ్చిపోయే ఏమని చెప్పాడు మైక్ ఆనంద కలెక్టర్ కూర్చొని ఉన్నాడు నేను కూర్చున్నట్టే వెనక నుంచి ఏం చెప్పాడు పై నుంచి డీజీ గారు ఫోన్ చేశారు సార్ యువర్ డ్యూటీ ఈజ్ నాట్ టు కంట్రోల్ యువర్ డ్యూటీ ఈజ్ ఓన్లీ టు ప్రొవైడ్ లాండ్ ఆర్డర్ అంటున్నాడు కాబట్టి మేము వాళ్ళని నెట్టర్లేమని అంటారు వాళ్ళని నెట్టబడేటప్పుడు వాళ్ళు కలెక్టర్ మీదకి వస్తుంటారు పైకి ఆ మనం వాయిదా పడిపోతుంది కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని జనం ఏసడించుకుని ఎందుకు కానీ ఎందుకో పాపం చంద్రబాబు నాయుడు మోసాలు చంద్రబాబు నాయుడు దుష్ట పరిపాలన ఈసారి కూడా మారుంటాడు ఏమో లేనటువంటి ఆలోచనతో నేను మారాను నేను మారాను నేను మారానంటే రంగు మారాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు బుద్ధి ఆడు మారద్ది మారదు కదా కాబట్టి నేను మారాను అంటే పాపం ఆయన రంగు మారా మనిషి మారాడా మనసు మారిందా అర్థం చేసుకోకుండా ఓట్లు వేసి పాపం ఈరోజు మోసపోలేయారు ప్రజలు కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు తిరుపతిలో జరిగేటువంటి ఎన్నికల్లో నిన్న వాయిదా పడ్డా ఈరోజు దౌర్జన్యాలు జరుగుతున్నాయి అది కూడా ఏదో ఒక విధంగా మా ఖాతాలో వేసుకోవాలనేటువంటి ఆలోచన తప్ప ఎవడు ఎట్టపైన ఇబ్బంది లేదనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనకు పోనుకుంటున్నారు కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు కాబట్టి ఏది ఏమైనా అంతిమంగా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయం కాబట్టి దానితో పాటు ఈరోజు మరలా చెప్తున్నాం ఎవరైతే అనర్హత వేటు వేయాలని విప్పులు వాళ్ళకు సంబంధించినటువంటి కూడా సిద్ధం చేసి ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం ప్రెసైడింగ్ ఆఫీసర్కి ఇచ్చిన వెంటనే నేను ఎవరైతే విప్పుగా నియమించబడ్డాడు ఊటుకూరు నాగార్జున మా కార్పొరేటర్ అదేవిధంగా అక్కడ నియమించబడ్డటువంటి బుచ్చిరెడ్డి పాలెం నిర్మించబడినటువంటి మా కౌన్సిలర్ షాహుల్ వీళ్ళిద్దరూ కూడా ప్రసైడింగ్ ఆఫీసర్స్కి ఈరోజు వేటు వేయండి అని చెప్పి చెప్పి ఇస్తున్నారు దీని మీద వీళ్ళు చర్యలు తీసుకోకపోతే మేము కోర్టును ఆశ్రయించి కేరళ హైకోర్టు కూడా ఈ మధ్య స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది కాబట్టి వీళ్ళని త్వరగా వాళ్ళని అందరినీ కూడా అనర్హులుగా ప్రకటించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం అవసరమైతే ఇంకా సర్వోత్తమ న్యాయస్థానానికైనా వెళ్ళి ఈ విధంగా ఈ ఉన్నసాగితే కొంతమంది అనుకుంటున్నారు ఆ కోర్టులో ఈ కోర్టులో కూడా ఒక సంవత్సరం గడిచిపోతే అప్పుడు మా పదవి అయిపోద్ది అలా కాకుండా పదవిలో ఉన్నప్పుడే వీలైనంత వరకు న్యాయస్థానాలు కూడా స్పందించి వాళ్ళని పదవిలో ఉన్నప్పుడే అనర్హులుగా ప్రకటించేటువంటి విధంగా బుచ్చిరిడిపాలనకు సంబంధించి ఫిరాయించినటువంటి కౌన్సిలర్ కానీ నెల్లూరుకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఫిరాయించినటువంటి కార్పొరేటర్ల మీద కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు సహకరించినటువంటి కార్పొరేటర్లు స్థానికంగా ఉండేటువంటి నాయకులు మా ఇన్ఛార్జీలు అందరూ కూడా నిన్న మా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పర్వతరెడ్డి రెడ్డి గారు వెళ్ళి దగ్గరుండి పాపం మా వాళ్ళందరినీ తీసుకువెళ్ళి ఓటు వేయించి మాకు ఉన్నటువంటి దాంట్లో నీతిగా నిజాయితీగా పోరాడాం కాబట్టి మా పోరాటంలో ఎక్కడా కూడా ప్రజలు తెలుసుకోవాల్సింది ప్రజలు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని దాన్ని నిలబెట్టుకునే దానికి ప్రయత్నం చేసాము తప్ప మేము ఎక్కడ తోకముడుచుకుని పారిపోవడమో పలాయన చిత్తగించాలనేటువంటి ఆలోచన చేయలే దేనికైనా మోటుకోవడానికి సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం కాబట్టి ఆ విధంగా పనిచేయడానికి మాకు సహకరించినటువంటి కార్పొరేటర్లందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను కాదు కాదు నాయన ఇప్పుడు నేను చెప్పేది ఒకటే పాయింట్ ఆ కాగితం రిటర్న్ ఫారం తీసుకుని చూపించమనండి ఇచ్చాడు కదా రిటర్న్ ఆఫీసర్ ఇచ్చాడు కదా డెక్లరేషను అదొకసారి చూపించమనండి దాంట్లో టీడీపీకి పోయినా ఉంటే కదా వాళ్ళు గెలిపించినట్టు లెక్క బహుమతి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలా నువ్వు కొనుక్కొని దశపించే బహుమతి కానీ నా ఆఫీస్లో ఉండేది దిశపించేది బహుమతి అంటే కొట్టేసినట్టు ఉంటారు కాబట్టి కొట్టేసిన దానికి కొనుక్కున్న దానికి తేడా తిరిగిపోతే కొట్టేయడం అలవాటు అయ్యింది వాళ్ళకి క్వీన్ మేకర్గానా కింగ్ మేకర్ ఏమో తెలియదు బాబు ఆమె కింగ్ మేకరా క్వీన్ మేకరా నాకు తెలియదు కానీ నేను చెప్పే పాయింట్ ఏంటంటే మీ అభ్యర్థి గెలిచారని మీరు ప్రకటించుకోగలిగారా అనే దానికి సమాధానం చెప్పండి ఇదిగో ఇది మేము గెలిపించుకున్నటువంటి అభ్యర్థి అని మీరు సమాధానం చెప్పగలరా అది ఉంటే చెప్పండి ఇదిగో మా డిక్లరేషన్ చూపించండి మీడియాకి ఇదిగో మేము గెలిపించుకున్నాం దీనికి సంబంధించినటువంటి దాంట్లో చూపించండి ఇబ్బంది లేదు ఆ పరిస్థితి లేవు కదా మీకు ఆ పరిస్థితి లేనప్పుడు మీరు చేయగలిగేది ఏముంది రైట్